Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. మీరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మన తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా మరి ఏం చేయాలంటే ప్రార్థన చేయాలని చెప్తూ ఉన్నాడు. అయితే దానికి వ్యతిరేకంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే, మనకి శ్రమ సంభవించినప్పుడే ఇంకా దేవునికి దూరంగా ఉండడం, నాకు నాకెందుకు ఈ శ్రమ వచ్చింది, నాకెందుకు ఈ బాధ వచ్చిందని ఆయన పాద సన్నిధానంలో కూర్చొని లేకుండా ఉండడం అలా చేస్తూ ఉంటారు. కొంతమంది ఎందుకు మందిరానికి రావట్లేదంటే వాళ్ళు ఇచ్చేటువంటి సమాధానం ఏంటంటే, శ్రమల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను అని కొంతమంది వారు సాక్ష్యం ఇస్తూ ఉంటారండి. అయితే శ్రమ సంభవించినప్పుడు మనం ఏం చేయాలని పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనతో తెలియచేస్తున్నాడంటే, మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలంట. ఇంకా ఎక్కువగా సమయం ఆయనతో గడిపేవారంగా ఉండాలంట. అలా గడిపినప్పుడు మాత్రమే మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం. మనం ఏదైతే శ్రమలో ఉన్నామో ఆ శ్రమ నుంచి మనం విడుదల పొందుకోగలుగుతాం. పరిశుద్ధ గ్రంథంలో ఎస్తేరు ఉంది కదా, ఆమెను గురించి మనం ఎన్నో పర్యాయాలు ధ్యానం చేసుకున్నాం. తనకు తన యొక్క యూదా ప్రజలందరూ కూడా మరి చనిపోవడానికి, వారిని అందరినీ చంపడానికి మరి రాజు ద్వారా మొర్దెకై ఒక చట్టాన్ని తీసుకొచ్చాడండి. అది ఎంత భయంకరమైనటువంటి శ్రమ. అయితే ఎస్తేరు ఎందుకయ్యా ఇలాగా ఆజ్ఞాపించో, రాజు చట్టం చేసేశారు కదా, ఇది ఖచ్చితంగా నెరవేర్చబడిపోయిద్ది, ఇంకా మన బ్రతుకులేంటి అని ఇంకా ఆయనకి దూరంగా ఉండడం అలాంటి పనులు చేయలేదు. కానీ ఇంకా ఆయనకు సమీపంగా వచ్చి మరి ఉపవాసం ఉండి మూడు దినాలు దేవుని సన్నిధానంలో కనిపెట్టి ప్రార్థన చేయటాన్ని బట్టి రాజుగారు చేసినటువంటి చట్టాన్ని కూడా కొట్టివేసి మరి ఎస్తేరు రాణికి, యూదా ప్రజలందరికీ కూడా, ఆ యూదులందరికీ కూడా అనుకూలంగా చక్కటి చట్టాన్ని రాజు ద్వారా మరలా చేయడానికి దేవుడు కృప చూపించారండి. మన శ్రమ సంభవించినప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం?
తొందరపాటులో ఇంకా ఏదో ఒక అగత్యాలు చేసుకోవడం. నిజంగా కొన్ని కొన్ని సంఘటనలు వింటున్నప్పుడు ఎంత బాధ కలుగుతూ ఉన్నదో. మరి సంఘంలో ఒక బిడ్డ మరి చెప్తూ ఉంది కదా, వారి బంధువుల కుమారుడు మరి సాఫ్ట్వేర్ చేస్తూ చదువుతూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉన్నాడు, నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. మరి తన ఫోన్లో ఏ ఆటలు ఆడుతూ ఉన్నాడో, మరి మరి దేని దేని నిమిత్తమైన డిప్రెషన్కి వెళ్ళిపోయాడో, మరి ఆత్మహత్య చేసుకున్నట్లుగా బిడ్డలు చెప్తున్నారండి. వారిని బట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత దుఃఖంలో మునిగిపోయారో, వారి తల్లిదండ్రులు ఎంత వేదనతో ఉన్నారు, ఎంత దుఃఖంతో ఉన్నారు. శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉన్నాం? మనం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు మాత్రమే ఆ శ్రమలు సమస్యలన్నిటి నుంచి మనం విడుదల పొందుకోగలుగుతాం. ఇదే అధ్యాయంలో ఇక్కడ రాయబడింది కదా పదిహేడవ వచనంలో, ఏలియా మనమంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షము వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ప్రజలు అవిధేయతలతో అతిక్రమాలతో వారు ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రేరేపణ బట్టి ఏలియా మనలాంటి మనుషుడేనండి. అతను ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయిందంట. ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ప్రార్థన దేవుడు ఆలకించి మూడున్నర సంవత్సరాలు వర్షాలు కురవకుండా చేశాడండి ఆయన. ఆ తర్వాత మరలా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడతా ఉంటే వారికి మరలా మేలు కలగాలని ఆ ఏలియా మరలా వర్షం రావాలయ్యా సహాయం చేయని మరలా ప్రార్థన చేస్తే మరలా మూడున్నర సంవత్సరాలకి వర్షం వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎంత అద్భుతాన్ని దేవుడు చేశాడు. ఇదంతా దేనివల్ల సాధ్యమండి? ఏలియా చేసినటువంటి ప్రార్థనే. మనల్ని ధైర్యపరచడానికి, మనల్ని బలపరచడానికి పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణతో ఇక్కడ ఏ విధంగా రాశాడంటే భక్తుడు, ఆ ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండానట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను. హల్లెలూయా. మూడున్నర సంవత్సరాలు వర్షాలు లేకపోతే ఆ దేశ ప్రజల, ఆ ప్రాంత ప్రజల యొక్క పరిస్థితి ఎలాగుంటదండి? పంటలు పండించబడవు, ఆహారం ఉండదు, కరువు వచ్చేస్తుంది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో కదా. భూమి ఫలించాలంట, పంటలు ఫలించాలన్నా వర్షం కావాలి కదా. మనం ఎంత వాటర్ని మనం మోటార్ల ద్వారా మనం అందించినా కూడా ఆకాశం నుంచి వర్షం కురవకపోతే ఆ పంట అంత సమృద్ధిగా పండించబడదండి. భూమి ఎండిపోయినట్టు అయిపోయి నెర్రలు విడిచేస్తూ ఉంటది. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో. ఆకులన్నీ వాడిపోతూ ఉంటాయి, చెట్లన్నీ కూడా వాడిపోతూ ఉంటాయి.
అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరలా పశ్చాత్తాపడినప్పుడు ఏలియా మరలా ప్రార్థన చేశాడంట. మళ్ళా వర్షం కురవాలని ప్రార్థన చేసినప్పుడు ఆకాశమేమో వర్షం ఇచ్చింది, భూమి ఏమో దాని ఫలాన్ని ఇచ్చింది అని ఇక్కడ రాసి ఉంచాడండి. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ శ్రమ సంభవించిన సంభవించింది కదా శ్రమ అని మరింత శ్రమలోకి మరింత శ్రమలోకి వెళ్ళిపోవటం కాదు, కానీ ఆ శ్రమ నుంచి విడిపించగల శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించే వారంగా మనం ఉండాలండి. ఏ అవసరతలు వచ్చినా కూడా మనుషుల్ని ఆశ్రయించడానికి ఏమాత్రం కూడా భయపడమండి. ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేయాలని వెంటనే మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటారు చాలామంది. అయితే ఆ సహాయము వారు ఎంతవరకు చేయగలరో అంతవరకే మన సహాయం చేయగలరు, కానీ సంపూర్ణ సహాయం వారి దగ్గర నుంచి మనకి లభించదు. అది దేవుని దగ్గరికి వెళ్తే ఆయన గురించి రాయబడింది కదా, ఆయన సర్వశక్తిమంతుడు అని ఆయన గురించి రాయబడిందండి. అన్ని విషయాల్లో కూడా శక్తి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేసి మన యొక్క శ్రమని, మన యొక్క సమస్యని ఆయన పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేసి మనం విడుదల పొందుకుందాం. అక్కడ అంటున్నాడు కదా, మీకు సంతోషం కలిగిందా? మీకు ఎవరికైనా సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. ఒకవేళ నువ్వు సంతోషంతో ఉన్నావా, నువ్వు ఆనందంతో ఉన్నావా, పాటలు పాడి దేవుని ఘనపరచాలి, దేవుని మహింపరచాలి, ప్రభువుని బట్టి ఆనందించాలని, ప్రభువుని మహింపరచాలని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో ఒకసారి నేను నువ్వు పరిశీలన చేసుకొని ఏ అనుభవంలో నువ్వు ఉంటున్నావు కూడా సరి చేసుకోవాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నానండి. ఎందుకోసమంటే ఎంతోమంది శ్రమలో ఎలాగా ఈ ఎలాగ వెంబడి బయటికి రావాలని వారికి అర్థం కావట్లేదండి. ఒక గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపగలడా? త్రోవ చూపలేడు కదా. ఒక గుడ్డివాడు మరో గుడ్డివాని దగ్గరికి వెళ్ళి నేను మా ఈ ఒక రోడ్డు నేను దాటాలి, క్రాస్ చేయాలి, నువ్వు నాకు సహాయం చేయంటే సహాయం చేయగలడండి? సహాయం చేయలేడు కదా. ఆ గుడ్డివాడు చూపు కలిగినటువంటి, చక్కగా చూడగలిగినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సహాయాన్ని కోరుకోవాలి. మనం ఏ విధంగా సహాయాన్ని కోరుకుంటున్నాం, మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం, ఏ మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం, మనల్ని కనుక ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడు, ఎస్తేరు యొక్క ప్రార్థన ఆలకించిన దేవుడు, నీ ప్రార్థన కూడా ఆయన ఆలకించడానికి ఆయన ఇష్టంగా ఉన్నాడండి. మొర్రపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒకవేళ సిద్ధంగా ఉన్నట్లయితే ఇప్పుడే మోకరించి ప్రార్థన చేసి నీ సమస్య ఏంటో, నీ బాధ ఏంటో, నీ ఇరుకేంటో, నీ ఇబ్బంది ఏంటో ప్రార్థన చేసి గొప్ప విడుదల పొందుకోమని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నానండి. ఇటు అనుభవం మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మీరు అంటున్నారు కదా, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా మీరు ప్రార్థన చేయవలెను. ఎవరైనా సంతోషాన్ని మీరు అనుభవిస్తున్నారా, మీరు కీర్తనలు పాడాలంటున్నావు తండ్రి. ఏలియా అయ్యా, ఇదిగో ఎస్తేరు వారి యొక్క జీవితాల్లో వారి అవసరతలు తీర్చబడ్డానికి వారు చేసినటువంటి ప్రార్థనలు ఆలకించి గొప్ప కార్యాలు జరిగించారు. మరి ఈ యొక్క సమయమందు ఏ బిడ్డ ఏ సమస్యతో ఉన్నారో ఈ పాద సన్నిధానంలో ప్రార్థిస్తూ ఉండగా వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. శ్రమలో నిన్ను విడిచిపెట్టే వారిగా ఉండకుండా ఇంకా సహాయం చేయగల సమర్థత కలిగినటువంటి నీపైనే ఆనుకొని నీ మీదే ఆధారపడి నిన్ను ఆశ్రయించేవారుగా ప్రతి ఒక్కరిని దీవించమని, అటు అనుభవం నడిపించమని, ఎందరైతే శ్రమలో ఉన్నారో ఇప్పుడే యేసు నామములో వారందరినీ వారి శ్రమల నుంచి మీరు విడిపించి శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.